ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? నేను అయితే ప్రతిరోజు అనుకుంటూ ఉంటాను, చావిడి ఉత్సవం గురించి మనం తప్పకుండా మాట్లాడుకోవాలి అని చెప్పి. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అయితే మీరు కనుక ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి చావిడి ఉత్సవం గురించి తెలుసుకుందామా? షిరిడీలో బాబావారి సమాధి మందిరం తరువాత మనం తప్పక చూడవలసిన పుణ్య ప్రదేశం చావిడి కదండి. మనం అందరం ప్రతి వరుస క్రమంలో గురుస్థాన్ దగ్గర స్టార్ట్ చేసుకుని మనం అన్నీ చూసుకుంటూ ద్వారకామాయి అన్నీ చూసుకుంటుంటాం. బాబావారు రోజు విడిచి రోజు చావిడిలో నిద్రించేవారు. ఒకరోజు హార్దా నుండి భక్తులు బాబాకు ఒక పల్లకి పంపారంట. రఘువీర పురందరే దానిని పూలతో చక్కగా అలంకరించారు. ఈ రఘువీర పురందరే గురించి మళ్ళీ మనం తప్పకుండా మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. కానీ అందులో ఎక్కడానికి బాబావారు అంగీకరించలేదంట. దానిలో బాబావారి పాదుకులు పెట్టి ఊరేగించారు. సాయి ఓ చల్లని తల్లి కదా అండి. భక్తుల కోసం చావిడి ఉత్సవానికి ఒప్పుకున్నారంట బాబావారు. 1909 డిసెంబర్ 10వ తేదీ నుండి నియమం తప్పకుండా రోజు విడిచి రోజు చావిడి ఉత్సవం జరిగేది. దీన్ని పల్లకి ఉత్సవం అని కూడా అంటారు. చావిడి ఉత్సవం రోజు ముందుగానే అబ్దుల్లా, రాధాకృష్ణమాయి వీధులన్నీ శుభ్రం చేసి ముగ్గులు పెట్టేవారు. తాళాలు, చిడతలతో భజనలు, కాగడా దీపాలతో పండుగ వాతావరణం నెలకొనేది. మసీదు నుండి చావిడి దాకా గుడ్డలు పరిచేవారు. తాత్యా కూడా వచ్చి బాబాను చేయి పట్టుకుని లేపేవారు. ఓ బంగారు జరీ శాలువ బాబాకు కప్పేవారంట. మనకు కూడా అంతే కదండి, గురువారము అంటే ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. ఇంకా షిరిడీలో ఇంకెంత ఉంటుందో, మనం దానికోసం ఎంతసేపు అయినా సరే సాయినాథుని పల్లకి ఉత్సవం, చావిడి ఉత్సవం అని చూడాలని ఎంతో ఉవ్విళ్ళూరుతూ అక్కడ వెయిట్ చేస్తాము. చంకలో చట్కా, చేతిలో చిలుంగుట్టంతోనంట బాబా చావిడికి బయలుదేరేవారు. భక్తులందరూ కలిసి మేళ తాళాలతో, దీప తోరణాలతో అలంకరించిన పల్లకి ఒకవైపు, సాయినాథుడి గుర్రం శ్యామకర్ణ మరొక వైపు ప్రయాణం అవ్వగా అంగరంగ వైభవంగా సాయి మహారాజుకు చావిడికి తీసుకువెళ్ళేవారు. ఆ కోలాహలం, ఆ ఉత్సవ సంరంభం, ఆ వైభవం, ఆ ఆనందం చూచిన వారు నిజంగా ఎంతో అదృష్టవంతులు. ఇప్పుడు కూడా అంతే కదా ఫ్రెండ్స్, మనకు సాయినాథుడు అసలు వస్తూ ఉంటే ఆ మేళ తాళాలు అవన్నీ మనకు ఎంత సమాధి మంది నుంచి స్టార్ట్ చేసిన కాడి నుంచి టీవీల్లోనూ లేదంటే చావిడికిను ద్వారకామాయికి మధ్యలో మనం కూర్చుని ఎంతలా వెయిట్ చేస్తాము. ఆ ఆనందం ఒక్క గడి అయినా చాలు అని అనిపిస్తుంది మనకి. చావిడి ముందు అంతా బాబావారిది అవన్నీ పరచి పువ్వులతో వాళ్ళు పిల్లలు ఎంతో అంటే ఎంత వైబ్రేషన్ అండి, ఎంత ఎంత ఎగురుతారు పైకి. వాళ్ళు చాలా హ్యాపీగా ఎంత ఆనందకరంగా ఉంటుందో దాన్ని చూడటం కోసం మేమైతే సమాధి మందిరం బ్యాక్ సైడ్ ఎదురుగా ద్వారకామాయి పక్కన కూర్చుని అక్కడ పల్లకి ముందు నుంచి అలంకరిస్తూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళని పిలిచి మనకి ఇష్టమైంది ఏదైనా మనకి కోరిక కానీ అది ఏదైనా అవ్వచ్చు, అది చీటీల మీద రాసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడుగుతాం పల్లకీలో ఉంచండి అని. నిజంగానే అవి కూడా వాళ్ళు దానిలో ఉంచుతారండి. ఖచ్చితంగా దానిలో పెట్టింది బాబావారు ఆమోదిస్తారు అన్న గట్టి నమ్మకమే కాదు ఫ్రెండ్స్, అసలు నిజంగా జరిగి తీరుతాయండి బాబావారి. మరి నేనైతే ఈరోజు మన బాబావారి ద్వారకామాయి అవన్నీ మనం షిరిడిలో ఇంటి దగ్గరే ఉండి చూసినట్లుగా మనందరికీ అభిషేకము, మరి సాయినాథుడి ప్రత్యక్ష దర్శనము అవన్నీ సాయి బిడ్డలందరూ చూడాలని దీనిలో కనిపిస్తూ ఉన్నాయి కదా, మనం చూస్తూ ఉన్నాము. అలాగా మనం అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఎంతో అదృష్టవంతులం. బాబావారు పల్లకి ఉత్సవంలోను చావుడి ఉత్సవంలోను పాల్గొనడం అనేది గొప్ప మహద్భాగ్యం. ఆనాటి ఆ మహోత్సవం తలుసుకుని మనం కూడా తరిద్దామండి. అంత మాత్రమే కాదు, ద్వారకామాయిని ముక్తి ప్రదాయిని కదండి బాబా. తన భక్తులను లీలగా తన వద్దకు రప్పించుకుంటూ ఉంటారు. తన భక్తులు కాని వారిని భక్తులుగా మార్చుకుని జన్మ కర్మ బంధాల నుండి తప్పించే సాయినాథుడు భక్తులైన వారిని ఉపేక్షించడం అనేది ఉండనే ఉండదు. పూర్వజన్మ వాసనల వలన మనం ఎన్నో తప్పులు చేయడం సహజం ఫ్రెండ్స్. మనసు అనేది ఒకటి ఉండడం వలన మనం ఎన్నో తప్పులు చేయడం, దానివలన దాని మాయ నుండి బయటపడలేకపోతూ ఉంటాము. అలాంటి తరుణంలోనే సాయినాథుడు తనంత తాను మన మనసుకు అధిపతిగా ఉండి మనం చేసిన తప్పు తెలుసుకునేలా మనకు చేస్తారు. అదే ద్వారకామాయి మొదటి మెట్టు. కానీ మనలోని అహం అడ్డుపడి మనం ఆ తప్పును ఒప్పుకోనివ్వదు అసలు. అప్పుడు బాబావారు తన పని తాను చేయడానికి కొంత సమయం పడుతుంది. మన పూర్వకర్మలను నిదానంగా తొలగిస్తూ మన అహంకారాన్ని తీసివేసే చర్య చేపడతారు సాయినాథుడు. ఆ విధంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది. అప్పుడు మనం బాబా ఎదుట తప్పు ఒప్పుకుంటాము. అలా ఒప్పుకోవడమే కాదు, ద్వారకామాయి రెండో మెట్టు ఎక్కడం అని అంటే. ఇక మూడవది చాలా సులభం అనుకుంటాం, కానీ అది అత్యంత క్లిష్టమైనది. మన మనసు తిరిగి మాయకు లోబడి మళ్ళీ అదే తప్పు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే పూర్తిగా క్రిందకి పడిపోవడం జరిగింది అన్నమాట. అలా ఎన్నోసార్లు పడుతూ లేస్తూ ఎక్కి పైకి ఎక్కుతూ పడిపోతూ ఉంటాం కదా. అలా చివరకు బాబావారి అనుగ్రహం వలన మాత్రమే తిరిగి ఆ తప్పు చేయకోకుండా ఉండగలగడం అనే మూడవ మట్టి ఎక్కి బాబా సన్నిధి అనే ముక్తిధామంలో సాయినాథుడు కరుణామృత వర్షంలో తడుస్తూ బాబావారి సన్నిధిలో ఉండగలగటం అనేది జరుగుతూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. సాయినాథుడు ఇంత చేస్తూ ఉంటారండి. మనం అనుకుంటాము ఈజీగా మనం అన్నీ దాటేస్తున్నాము అని, కాదు, మన వల్ల ఏది కాదు. మనం అహంకారాన్ని తగ్గించుకుని మనం సాయినాథుని పాదాలు గట్టిగా పట్టుకుని, సాయినాథ నువ్వే మాకు దిక్కు తండ్రి, ఎప్పుడు నీ నామస్మరణ మాకు చేసుకునే భాగ్యాన్ని మాకు దయచేయగలిగేది మీరే తండ్రి అని మనం వేడుకోవాలి ఫ్రెండ్స్. సాయినాథుడు తప్పకుండా వింటారు. అలా ఉందామా మరి? సర్వే జనా సుఖినో భవంతు.